BKPLD news కి స్వాగతం. బైక్ మెకానిక్ దినోత్సవం సందర్భంగా రాందేవ్ ఆటోమొబైల్స్ సేవా కార్యక్రమాలు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని గుంటూరు రోడ్డులో రాందేవ్ ఆటోమొబైల్స్ బైక్ మెకానిక్ దినోత్సవం పురస్కరించుకుని బైక్ మెకానిక్ రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మారావుకు పుష్పగుచ్చం అందజేసి, శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం బైక్ ర్యాలీలో పాల్గొన్న మెకానికల్ అందరికీ రాందేవ్ ఆటోమొబైల్స్ వారు కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాందేవ్ ఆటోమొబైల్స్ అధినేత హరీష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జూన్ 3వ తేదీన బైక్ మెకానిక్లు దినోత్సవం జరుపుకోవడం సంతోషదాయకమని తెలియజేశారు. బైక్ మెకానిక్ అందరూ కలిసి మా వ్యాపార అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాందేవ్ ఆటోమొబైల్స్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆటోమొబైల్ నుంచి మెకానిక్ డే సందర్భంగా రామ్దేవ్ ఆటోమొబైల్ నుంచి మెకానిక్ డే సందర్భంగా మా రామ్దేవ్ ఆటోమొబైల్ నుంచి అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేశాము. వాళ్ళ అధ్యక్షులైన దయనేని ధర్మారావు గారికి కూడా మేము మా సందర్భంగా మంచిగా మీ అనుమానం పలికాము, అభినందనలు పలికాము. ప్రతి సంవత్సరం జూలై 3వ తారీఖున మెకానిక్ డే సందర్భంగా మా తరపు నుంచి వాళ్ళకి మా నుంచి వచ్చే తోటి సహాయంతో కూల్ డ్రింక్స్ కానీ, మాకు వచ్చే చైన్ గిట్ల అలా మా ప్రకారంగా మేము ప్రతి సంవత్సరం ఇవ్వబడుతూ జరుగుతుంది. అలానే మెకానిక్లు కూడా మా రామ్దేవ్ ఆటోమొబైల్కి మంచి తరంగా సపోర్ట్ చేయడం కానీ, వాళ్ళ నుంచి వచ్చే మాకు సపోర్ట్నెస్ కానీ బాగానే ఉంటుంది. ప్రతి సంవత్సరం వాళ్ళకి ఈ మెకానిక్ డే అనేది మంచిగా కలుగు వస్తుంది. దాని ప్రకారంగా మేము అనేది వాళ్ళకి మెకానిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రామ్దేవ్ ఆటోమొబైల్ నుంచి వాళ్ళందరికీ మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
అందరూ మెకానిక్లు, హ్యాపీ డే మెకానిక్ అందరూ బాగా చేశారు, మంచిగా చేశారు. రామ్దేవ్ ఆటోమొబైల్ తరఫు నుంచి అందరికీ మన ఒంగోలు మెకానిక్లు బాగా చేశారు. హ్యాపీ మెకానిక్ శుభాకాంక్షలు. మంచి జరిగింది సార్. అందరూ మంచి పని చేశారు.
మంచి అందరూ కలిసి మన ఒంగోలులో మెకానిక్లు బాగా చేశారు సార్. హ్యాపీ మెకానిక్ డే, అందరికీ శుభాకాంక్షలు. Two wheeler association.
साल करते हैं, वैसे ये साल भी बहुत अच्छा काम किया। सभी को thank you.
ఈరోజు సంవత్సరం ప్రతి సంవత్సరం బాగానే చేస్తారు. ఈ సంవత్సరం కూడా బాగానే చేశారు. ప్రతిసారి ఇట్లా చేయాలని కోరుకుంటున్నాను.
ఆటోమొబైల్ వాళ్ళకి ధన్యవాదములండి. ఈరోజు మా మెకానిక్ సోదరులందరూ ప్రతి సంవత్సరం జరుపుకునేటట్టు మెకానిక్ డే 3వ తారీఖున జూలై 3న మేమందరం మెకానిక్ డేగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టు ఈరోజు మరీ గొప్పగా జరుపుకోవడం జరిగింది. దానికోసం మా దాయినేని ధర్మ గారు ఎంతో కృషి చేశారు. వారికి మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మా మెకానిక్ సోదరులందరూ అన్నాదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటామని, ఒక ఐక్యత భావంతో మేమందరం ఇలానే కలిసిమెలిసి ఉండాలని నా మనస్ఫారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.